మీరు ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేశారనుకోండి, అది 1,00,000 రూపాయలు పెట్టుబడి కావచ్చు, కోటి రూపాయలు పెట్టుబడి కావచ్చు. అయితే డే వన్ నుండే బండి పరిగెడుతుంది అనుకుంటే అది అమాయకత్వం. మీలో చాలా మందికి ఆ విషయం తెలుసు. మినిమం ఒక 5-6 నెలలు పడుతుంది, లేదంటే 1 ఇయర్ పడుతుంది అది స్టెబిలైజ్ అవ్వడానికి. స్టెబిలైజ్ అవ్వడం అంటే ఏంటి? జస్ట్ దానికంటూ ఒక క్రెడిబిలిటీ ఫామ్ చేయడం, అంటే డిజిటల్ ప్రాపర్టీస్ రెడీ చేయడం, అంటే వెబ్సైట్ లాంటివి అటువంటి, తర్వాత స్ట్రక్చర్ డెవలప్ చేయడము, రెవెన్యూ మోడల్ డెవలప్ చేయడము, టీమ్ని రెడీ చేసుకోవడం. సో ఇవన్నీ జరిగిన తర్వాత అప్పటి నుండి ప్రాపర్గా మనకి బిజినెస్ రన్ అవ్వడం కానీ రెవెన్యూ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే ఈ స్టేజ్లన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన బిజినెస్లు కొన్ని ఉంటాయండి, వాటిని ప్రీ బిల్ట్ బిజినెసెస్ అంటారు. అంటే ఏంటంటే మీరు ఆ బిజినెస్లోకి ఎంటర్ అయ్యారనుకోండి, డే వన్ నుండి ఆపరేషన్ స్టార్ట్ చేయొచ్చు. సో 1 మంత్ బిలోనే రెవెన్యూ జనరేషన్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో అటువంటి ప్రీ బిల్ట్ బిజినెసెస్ని నేను మీకు 20 షోకేస్ చేస్తున్నానండి వర్క్షాప్స్లోని. వైజాగ్లో ఒక వర్క్షాపు, విజయవాడలో ఒక వర్క్షాపు, హైదరాబాద్లో ఒక వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాను. మీ అందరినీ మీట్ అవుతాను, మీరు రండి, కంపల్సరీగా అటెండ్ అవ్వండి. నేను మీకు పవర్ పాయింట్లో చూపిస్తాను ఈ బిజినెస్ ఇది, సో దీనికి ఇంత ఇన్వెస్ట్మెంట్, దీనికి రెవెన్యూ మోడల్ ఇది, సో మీరు స్టార్ట్ చేస్తే మీకు ఇంత ప్రాఫిట్ 1,00,000 రూపాయలు రావచ్చు నెలకి, లేదంటే 5 లక్షలు రావచ్చు. సో ఇలాగ నేను మీకు డీటెయిల్డ్గా షోకేస్ చేస్తాను. ఖచ్చితంగా మీరు అటెండ్ అవ్వండి. మీకు బిజినెస్ మీద ఆసక్తి ఉంటే, మీరు కొత్తగా బిజినెస్లోకి ఎంటర్ అయ్యి గట్టిగా నిలబడదామని మీకు కోరిక తపన ఉంటే మాత్రం సో the best workshop అవుతుందండి. అయితే pre built ready to start businesses కాదండి, ఇంకొక 30 రెగ్యులర్ బిజినెసెస్ కూడా నేను మీకు షోకేస్ చేస్తానండి ఈ వర్క్ షాప్లోని. మీరు 10కి వెన్యూకి వస్తారు, 10:30 నుండి నేను నా ప్రజెంటేషన్ స్టార్ట్ చేసి డీటెయిల్డ్గా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. మీరు అన్నీ రాసుకుంటారు, మీకు ఏ బిజినెస్ వర్కౌట్ అవుతుంది, మీరు మీ ఇన్వెస్ట్మెంట్ రేంజ్లో ఉందా లేదా అవన్నీ రాసుకొని దానికి మెరిట్స్, డిమెరిట్స్, డూస్, డోంట్స్ అన్నీ కూడా మీరు పాయింట్అవుట్ చేసుకుని రాసుకోవచ్చు. తర్వాత అలా చేసుకుని తెలియని తర్వాత మధ్యలో మనకి లంచ్ బ్రేక్ పెట్టుకుంటాము, లంచ్ చేస్తాం కలిసి అందరం కలిపి. తర్వాత మళ్ళా సో 2:30కి మనం స్టార్ట్ చేసుకొని 4:30 వరకు కూడా దీని గురించి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్స్ నేను మీకు కొంత మెటీరియల్ కూడా ఇస్తాను. సో ఆ మెటీరియల్ మీకు ఏంటంటే ఫ్యూచర్లోని సో ఈ బిజినెస్లోనే కాదు, రెగ్యులర్గా మీరు ఏ బిజినెస్ పెట్టాలనుకున్నా సరే దానికి ఉపయోగపడే మెటీరియల్ అనమాట. అయితే ఈ వన్ డే వర్క్షాప్లో నేను ఎటువంటి బిజినెస్ షోకేస్ చేయబోతున్నాను అదే కదండి మీ క్వశ్చన్. అన్ని రకాలు ఉన్నాయండి. ఒక event company, digital marketing company, IT services company, training academy, media company, dubbing academy, తర్వాత food industry, hotel, modelling agency, boutique, makeup academy, Google AdSense websites, movie websites, acting institute, ladies club, marriage consultancy, real estate company, school, college, professional training academy వంటి 50 బిజినెస్ల గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. మీరు ఖచ్చితంగా అటెండ్ అవ్వండి, డెఫినెట్గా మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఇంతకీ నేను ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? నా గురించి 3 ముక్కల్లోనే 21 ఇయర్స్ నుండి డిజిటల్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో ఉన్నానండి.
సుమారు 500 పైగా పెద్ద బ్రాండ్స్ డాక్టర్ రెడ్డి, హార్లిక్స్ లాంటి వాటికి business consultancy, digital marketing consultancy ఇచ్చాను. గీతం, నల్సార్ వంటి యూనివర్సిటీస్కి గెస్ట్ స్పీకర్గా ఉంటున్నాను. పలు టెలివిజన్ ఛానల్లో career guidance programs, digital marketing programs ఇవ్వడం జరిగింది. నా దగ్గర డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకున్న వాళ్ళు 1000కి పైగా టాప్ పొజిషన్లో ఇండియాలో పలు కంపెనీల్లోని, ఫారిన్ కంట్రీస్లో పలు కంపెనీల్లో జాబ్ చేస్తున్నారండి. సరే, మరి నాకున్న ఈ ఎక్స్పర్టైజ్ అంతా యూజ్ చేసి ఒక 4 ఇయర్స్ ముందు నుండి నేను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకి బిజినెస్ మెంటర్గా ఉన్నానండి. అంటే చాలా బిజినెసెస్కి నేను ప్లాన్ ఇవ్వడం, ప్రొజెక్షన్స్ ఇవ్వడం, ఇన్వెస్ట్మెంట్ థింగ్స్, లోన్స్ ఇవన్నీ కూడా చేసి పెడుతుంటాను. సరే, ఇదంతా నా గురించి అండి. నా గురించి గూగుల్లో కూడా ఎతకండి, Srinivas Sarakadam అండి. సో మనం వర్క్షాప్లో కలుద్దామండి. నేను ఆ 50 బిజినెస్లు షోకేస్ చేస్తాను, మీరు ఏదో చూస్ చేసుకుంది. Thank you very much.